దాంతో పాటుగా నిన్న మరో జర్నలిస్ట్ మీద దాడి జరిగిందని చెప్పిన కదా, జర్నలిస్టుకు సంబంధించి ఈ దాడులను నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, గతంలో కూడా నాలాంటోడు నేను కూడా ఇరవై వేల వీడియోలు చేసిన, ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టించిన, అబ్యూజ్ పదాలు వాడిన, దారుణంగా విమర్శించిన, ఈ రోజు విమర్శించే జర్నలిస్టుల మీద నేను దాడులు చేస్తా, మేము కొడతాం మంచి కాదు మీ కర్మ. నేను ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్రంలో భావ ప్రకటన స్వేచ్ఛ లేదు, మీడియాకు స్వాతంత్ర్యమే లేదన్నట్టుగా పరిస్థితులు నెలకొన్నాయి. జర్నలిస్ట్ శంకర్పై దాడి జరిగిన వారం రోజులు గడవ ముందుకే తాజాగా మరో జర్నలిస్టు మీద దాడి జరిగింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో ఓ న్యూస్ ఛానల్లో పనిచేస్తున్న రూప రిపోర్టర్ రఘుపై కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, అదేవిధంగా నరేందర్ పై కూడా పూర్తి స్థాయిలో ఇగో ఇట్లా దాడి చేసింది. ఈ దాడులు దేనికి సంకేతం అనేది కూడా ఆలోచించాలి. నేను తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పేది ఒకటే మాట, దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు జరుగుతున్న ఈ అన్యాయాలను, అక్రమాలను, జర్నలిస్టుల మీద దాడు, మీరు అనుకుంటారే జర్నలిస్టులు ఏమున్నదిరా ప్రభుత్వాన్ని తిడతారు, వీళ్ళ పార్టీ వెనక బీఆర్ఎస్ ఉండొచ్చు, ఇంకో పార్టీల వెనక ఆ బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, ఇంకో పార్టీ వెనక ఇంకో ఛానల్ వెనక ఇంకోళ్ళు ఉండొచ్చు అనుకో, ఎవ్వని వెనక ఎవ్వరు లేడు. వాస్తవాలని చెప్తున్నారు. మీకు అర్థం కాకపోతే నిన్న కూడా చెప్పిన యూట్యూబ్ రెవెన్యూ ఎంత, ఏం కథ అనేది ఇగో ఈ వీడియోలలో కూడా చెప్పిన, మీరు కావాలంటే ఇగో పోయి చూసుకోర్రి. నేను చెప్తున్నా కదా, మళ్ళా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లున్నది ఏం కథ అనేది క్లారిటీ కూడా ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో యూట్యూబ్ ఛానల్లో ఎంత ఆదాయం వస్తుందో తెలుసా, చెప్పినా కదా. ఇక్కడ మీరు దయచేసి ఆలోచించాల్సింది ఏంటంటే, మేమేం మా స్వార్థాల కోసం మా కుటుంబాన్ని మా వదిలేసి దాంతోపాటు అన్ని రకాలుగా కేవలం తెలంగాణ సమాజం కోసమే కొట్లాడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను, అక్ర ఆకృత్యాలను అన్నింటినీ కూడా. మరి వంద రోజులు టైం ఇచ్చినారా, వాడు ఇస్తాడు భయ్. వంద రోజులు ఏంది, ఇప్పుడు ఒక మేనిఫెస్టో పెట్టిల్లు, మేనిఫెస్టో ఐదు సంవత్సరాలు అమలు చేస్తా అంటాడు. ఐదు సంవత్సరాల వరకు ఇక మాట్లాడకుండా ఇక చేతులు కట్టుకొని ఒక ప్లాస్టర్ తెచ్చుకొని మూతికేసుకొని ఇట్లనే, అది న్యాయస్థానంలో దేవతనేమో కళ్ళ గంతలు కట్టుకుంటుంది, మేమేమో ఇట్లా ప్లాస్టర్ పెట్టుకొని పెన్ను మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఏంది అంబేద్కర్ ఏమో ఇక్కడ బుక్ పట్టుకుంటాం, మనం ఇట్లా పెన్ను పట్టుకోవాలి, పెన్ను పట్టుకొని కుడి చేత పట్టుకొని ఇట్లా
నాయకులేమో చెవులు మూసుకుంటారు.
నాయకులేమో చెవులు మూసుకొని ఇక మేము వెయిట్ చేయాలి, గింతే ఇక నిజాలని చెప్పాలి. అరే ఇప్పుడు ఆయన ఉన్నాడు, ముఖ్యమంత్రి ఉన్నాడు, సెక్యూరిటీ ఎవరి పైసలు ఇస్తాంది? మన. ముఖ్యమంత్రి అలా జీతం ఎవరు ఇస్తారు? మనం. ఎవరు పన్ను కడతారు? మనం. వాళ్ళు మొత్తం ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది? మన పైసలతో. మరి మనం కామ్గా ఎట్లుండే, మనమే మనమే పైసలు ఇచ్చి మనమే ప్రభుత్వానికి సంబంధించి మనకే పూర్తి స్థాయిలో నష్టం వాటిల్లాల మనమే దాన్ని ఇచ్చుకోవాలి. ఇదా ఈ జర్నలిస్టుల మీద దాడులు అనేది కాదు. మీరు అనుకుంటారు చాలా మంది జర్నలిస్టుల మీద దాడులు ఆ వర్గానికి సంబంధించి ఏదైతే, రేపు జర్నలిస్ట్ కానీ నీ కుటుంబం దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు అప్పుడు అర్థమవుతుంది what is what అనేది. ఈరోజు జర్నలిస్ట్ శంకరో రఘువో లేకపోతే ఈ నరేందరో వీళ్ళ మీద జరిగినాయి కదా, రేపు పొద్దుగాల మన ఇంటి దాకా వచ్చినప్పుడు అర్థమవుతుంది. వాస్తవం ఏంటంటే దాడులు అనేది ఎక్కడ ప్రోత్సహించరు, ఎందుకంటే దానివల్ల విధ్వంసమే జరుగుతుంది. మీరు గతంలో కూడా చూడొచ్చు, ఇప్పుడు ఏదన్నా ఎన్కౌంటర్ జరిగింది, ఇరు వర్గాలకు సంబంధించి వీళ్ళోళ్ళు చచ్చిపోతారు, వాళ్ళోళ్ళు చచ్చిపోతారు. ఇవాళ దెబ్బ పడ్డది కానీ వాడు కామ్గా ఉండడు కదా, రేపు ప్రతీకారం వాడు ఎవ్వడు ఏంది ఆరాధిస్తాడు.
పోతే పోయిన పైసలు ఆస్తులు మొత్తం పోయినా మంచిది. ఆ తర్వాత వాడిని వానేస్తాడు, వాడు మళ్ళీ వీనేస్తాడు. ఇగో ఇదే కథ అవుతుంది. అందుకే దాడులను ప్రోత్సహించరు. మీరు అనుకుంటారేమో ఇప్పుడు కలం కలం దలుసుకుంటే ప్రభుత్వం నిలబడుతుంది, కలం దలుసుకుంటే ప్రభుత్వం కూలిపోతుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నేను డేట్తో సహా చెప్తున్నా, ఇయర్తో సహా చెప్తున్నా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు ఈ కలంతో కూడిపోయినాయో గుర్తుపెట్టుకోరు మీరు. రేవంత్ రెడ్డి యూట్యూబ్లో వద్దన్నాడు కదా, సరే రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇవ్వమనుర్రి, ఈ రాష్ట్రంలో భావ ప్రకటన స్వేచ్ఛ, మీరు ఏమన్నా మాట్లాడరు, ఒక వ్యక్తిగతం కుటుంబ సభ్యులు తప్ప ఏమన్నా మాట్లాడుర్రి, నేను ఏమన్నా అనమనుర్రి, ఆయనకు ఆ ధైర్యం నేను చెప్తున్నా. సార్ వైఆర్టీవీ ఇచ్చేస్తా నేను ఫ్రీగా రేవంత్ రెడ్డికి. ఆయన ఏమన్నారు, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, ఎవరి మీద దాడి జరిగినా నేను వెంటనే రాజీనామా చేస్తా సీఎం పదవికి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వమను. ఏ ఒక్క జర్నలిస్టు మీద ఒక్క దాడి జరిగినా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా రిజైన్ చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డిని అనమనుర్రి అనుర్రి. గంతే చాలు, ఎక్కువ అద్దిగా. మళ్ళీ ఇంకా మనం ముచ్చట కూడా మాట్లాడుకునే అవసరమే ఉండదు, నేను చెప్తున్నా కదా. మళ్ళీ ఇంకేముండదు ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏముండదు ఇక, మీరు ఇంకేం మాట్లాడినా ఏముండదు.